ఏ టైం ఎలా ఉంటుందో, ఎవరికి ఏ రోజు ఏం జరుగుతుందో అసలు ఏం చెప్పలేం. ఇలాంటివన్నీ ఎందుకు గుర్తొస్తాయంటే, ఎవరికైనా యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు, ఎవరైనా హఠాత్తుగా శోక సముద్రంలో కుటుంబ సభ్యులందరినీ ముంచి వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి వార్తలు, ట్యాగ్ లైన్స్ మనకు గుర్తొస్తూ ఉంటాయి. Yes, I'm talking about hero and character artist Bharat. ఈ సినీ నటుడు భరత్ గతంలో పలు వివాదాలకు కేంద్ర బిందువుగా మారాడు. ఇప్పుడు అర్ధాంతరంగా తన జీవితాన్ని ముగించేసుకున్నాడు. అది తన చేతులారా చేసుకున్నాడో లేక దైవ నిర్ణయమో ఆ భగవంతుడికే తెలియాలి. ఇప్పుడిప్పుడే చెడు అలవాట్లకు దూరం అవుతున్న భరత్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో చనిపోయిన విషయం తెలిసిందే. అయితే సాటర్డే మిడ్ నైట్ హైదరాబాద్లో పరిసర ప్రాంతంలోని ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో భరత్ అక్కడికక్కడే ఘోర మరణం పొందాడు. అయితే భరత్ చనిపోయిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు అందర్నీ షాక్కి గురి చేస్తున్నాయి. భరత్ను చూడ్డానికి హీరో రవితేజ, సొంత అన్నయ్య రవితేజ, ఇక వారి ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ రాలేదు. ఫారెన్ కంట్రీస్లో ఉన్న భరత్ భార్య కూడా రాలేదు. మరోవైపు తమ్ముడు చనిపోయిన మరుసటి రోజే రవితేజ షూటింగ్లో పాల్గొన్నాడు. ప్రస్తుతం రాజా the great సినిమాలో రవితేజ నటిస్తున్నారు. షూటింగ్ వాయిదా వేయాల్సిన సమయం వస్తుందని భావించిన దర్శకుడు అనిల్ రావిపూడి అందుకు సంసిద్ధమయ్యారు కూడా. అయితే డైరెక్టర్ కి షాక్ ఇస్తూ షూటింగ్ కొనసాగించాలని చెప్పిన రవితేజ షూట్ కు హాజరయ్యారట. అయితే ఒకానొక టైంలో హీరో పవన్ కళ్యాణ్ రవితేజకు ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. ఫోన్లో సొంత కుటుంబ సభ్యులు ముందుగా చూసుకోవాలి, ఆ తర్వాతే ఏదైనా, సినిమాలు తర్వాత. తన వారు కుటుంబం కంటే ఏది ఎక్కువ కాదు. మనిషి ఎంత చెడ్డవాడైనా చనిపోయిన తర్వాత కూడా దూరం పెట్టడం ధర్మం కాదు. ఇప్పటికైనా మృతదేహానికి ఏర్పాట్లను పర్యవేక్షించమని పవన్ కళ్యాణ్ ఫోన్లో మాట్లాడారట. అయినప్పటికీ రవితేజ హాజరు కాకపోవడం గమనార్హం.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.